ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ తొలితరం ఉద్యమకారులు, హైదరాబాద్ నడిబొడ్డున జలదృశ్యంలోని తన సొంత భూమిని ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనే ఆశయంగా పోరాటంలో ప్రజలందరి నిల్వ నీడ కోసం తృణప్రాయంగా ఇచ్చిన తెలంగాణ పోరాట యోధుడు, మూడు తరాల ఉద్యమ నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతిని జగిత్యాల జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని అంగడి బజార్లో గల కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి ఆడవుల జ్యోతి లక్ష్మణ్ మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి బోగ శ్రావణి. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్లు, పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు మరియు పద్మశాలి కుల సంఘ నాయకులు పాల్గొన్నారు.
మీద కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి మీకు మేము అందరం సవినయంగా మనవి చేస్తున్నాం. కాంస్య విగ్రహం సేమ్ I think
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమం. మరి వారు పద్మశాలి జాతిపితగా పేరు పొంది మరి పద్మశాలి అభ్యున్నతి కొరకై ఎన్నో శ్రమించి వారి యొక్క ఆశయాలకు తెలంగాణ సాధన కొరకు కూడా అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తిగా మరి పదవులను కూడా త్యాగం చేసి మన పద్మశాలి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో కూడా ప్రధాన పాత్ర వహించి తెలంగాణ కోసం కూడా చాలా ముఖ్యమైన పాత్ర వహించినటువంటి వ్యక్తిగా వారు పేరొందినారు. వారి వర్ధంతి ఈరోజు జరుపుకోవడం పద్మశాలి కులబాలందరి సమక్షంలో ఈరోజు స్థానిక అంగడి బజార్లో వారి యొక్క కాంస్య విగ్రహానికి పూలమాల సమర్పించి వందనం సమర్పించడం జరిగింది. మరి వచ్చే ఇరవై ఏడో తారీఖున వారి యొక్క జయంతి కార్యక్రమం కూడా ఇంతకంటే ఘనంగా జరుపుకొని కార్యక్రమంలో తీసుకుందామని తెలియజేస్తూ మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి చైర్మన్ అడబాల జ్యోతి గారు, అలాగే మాజీ చైర్మన్ మన భోగ శ్రవణ్ గారు వచ్చేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. జై మార్కండేయ.
పద్మశాలి కుల బాంధవులు మరియు నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఫ్రీడమ్ ఫైటర్, మూడు తరాల ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆయన తెలంగాణ సాధన కోసం తన ఇంటిని కూడా తెలంగాణ పార్టీ కోసం అంకితం చేసినటువంటి దాత, తెలంగాణ చేనేతల కోసం కూడా ఎంతో పోరాడి వారందరి జీవితాల్లో వెలుగులు నింపాలని తన జీవితకాలం పోరాటం చేసినటువంటి వ్యక్తి. జంతర్ మంతర్ వద్ద తెలంగాణ కోసం పోరాటం చేసిన ఏకైక వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి ముద్దుబిడ్డ కావడం మా అందరికీ గర్వకారణం. కాబట్టి ఈ యొక్క నివాళుల కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసినాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కుల బాంధవులకు, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇరవై ఏడు తారీఖున ఆయన జయంతి కార్యక్రమాన్ని కూడా ఇంతే ఘనంగా నిర్వహించుకుందామని పత్రికా ముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాం. జై మార్కండేయ.
నీరు నీళ్లు నిధులు రాలేదు అని పోరాటం చేసిన వాళ్ళు కొందరు మహనీయులు. ఈ అన్ని ఉద్యమాలను కలిపి చేస్తూ తన జీవితాంతం ఒక ఉద్యమ కెరటంగా, ఒక సమరయోధుడిగా బతికినటువంటి నాయకులు, అటువంటి కొద్ది మంది నాయకులలో ముందున్నటువంటి వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరూ అనుకుంటారు, మరి వర్ధంతులు జయంతులు మనం ఎందుకు చేసుకోవాలని. ఒకటే ఏకైక కారణం, ఈరోజు మా పెద్దలు మాకు చెప్తా ఉన్నారు, మేము మా పిల్లలకు చెప్పాలి. వారు ఎవరు అమ్మ, వారు ఎవరు నాన్న అని మనం అడిగినప్పుడు, మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాము, వారు కేవలం పద్మశాలి సమాజం కోసం మాత్రమే కాకుండా ఒక బీసీ వర్గానికి కానీ, ఎస్సీ వర్గానికి కానీ, ఎస్టీ వర్గానికి కానీ, మైనారిటీ వర్గానికి కానీ అన్ని వర్గాలను కలుపుకుపోతూ అన్ని వర్గాల సమన్యాయం కోసం పోరాటం చేసినటువంటి ఒక మహనీయులు అని మనం గొప్పగా గౌరవంగా చెప్పుకునేటటువంటి వ్యక్తి. మరి దానికోసం మనం వర్ధంతులైనా ఈ జయంతి అయినా మనం ఎంతో ఘనంగా వారికి వారి స్మృతులలో వారి ఆలోచనలను ముందు తరాలకు పంచడం కోసం మనం ఇవన్నీ జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.